Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందు నా టూ బ్యూటిఫుల్ రోజెస్. Welcome. నా షోకి వచ్చినందుకు చాలా thanks.
Thank you Shiva.
పిలవంగానే వచ్చినందుకు. Happy friendship day.
Happy friendship day.
Thank you. Happy friendship day.
ఇలా ఇవి లేవా?
ఇది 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 మాది. ఓకే.
మాది ఇదే.
ఎలా ఎలా ఉన్నారు?
బాగున్నాం, నువ్వు ఎలా ఉన్నావు?
సూపర్.
నేను బాగున్నాను. అసలు బిజీ బిజీ కాదు, ఇందా నుంచి మీ ఇద్దరు ఆ ఫోన్లో చాట్లు చేసుకుంటున్నారు, పక్క పక్కన కూర్చొని చాట్ చేసుకుంటున్నారు కదా మరి.
మేమెందుకు చాటింగ్ చేసుకుంటాం పక్క పక్కన కూర్చొని?
ఈ
అయినా ఆఫ్ స్క్రీన్ ముచ్చట నీకు ఎందుకు? అవి ఆన్ స్క్రీన్ క్వశ్చన్లు అడుగు నువ్వు.
ఆ! అంతే.
ఓకే, అంత happy
హ్మ్.
All happy.
present?
All happy.
Busy busy ఉన్నావు అంశు.
Yeah!
రీసెంట్గా ఒక స్టెప్ మర్చిపోయి
<chuckles>
వాన అది నిజంగా మర్చిపోయావా? అది స్క్రిప్టా?
లేదు. నిజంగానే మర్చిపోయా.
నేను చూ నేను యాక్చువల్లీ ఆ ప్రోమో చూసా.
లేదు లేదు. హుహు.
ప్రోమో చూసాక అరే ఎపిసోడ్ చూద్దాం చూద్దాం అని అనుకుంటే, ఏం చేసింది ఏం జరిగింది అని చూద్దాం అనుకుంటే, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ నేను సూపర్ జోడీ చేసినప్పుడు నాకు అదే జరిగింది.
అవును.
ఇలాగెళ్ళి ఇలా నిలిచిపోయాను నేను, కదలలే ఇంకా.
<laughs> ఆ!
నాకు హనుమంతుడు ఇది కదా, నేను వెళ్ళి అలా నిలిచిపోయి ఉన్నాను. నాది ఏదో మేనేజ్ చేస్తా, ఇది జరగంగానే
Okay,
మేనేజ్ చేయలేం కదా ఆడ.
నీది స్టెప్ కదా దొరికిపోయావు, అర్రే సారీ సారీ అది ఏం జరిగింది అసలు?
స్టెప్ దొరికిపోయా.
అదే
బేసిక్‌గా ఆ డాన్స్ అంటేనే మనకు కొంచెం భయం చాలా.
భయం.
ఆహ్, అక్కడ ఆల్‌మోస్ట్ అందరు ఢీ టైటిల్ విన్నర్స్. వాళ్ళందరి పెర్ఫార్మన్స్ అయిపోయింది. లాస్ట్ పెర్ఫార్మన్స్ నాది. కాంపిటీషన్‌లో ఫస్ట్ ఆహ్, కాంపిటీషన్ నాది. సో, వాళ్ళందరిని చూసేసరికి నాకు టెన్షన్ అయిపోయింది. ఫస్ట్ డ చేస్తున్నా, చేస్తున్నా, చేస్తున్నా సడెన్‌గా బ్లాంక్ అయిపోయా.
బ్లాంక్.
నేనేంటి మామూలుగా మన షోస్‌లలో ఏంటి వన్ మోర్‌లో వన్ మోర్ అంటే మళ్ళీ చేస్తాం ఫస్ట్ నుంచి.
అవును అవును.
ఇది అట్లా ఉండదు. అది నాకు చెప్తూనే ఉన్నారు కానీ ఫస్ట్ కాంపిటీషన్ కదా పెద్ద ఐడియా లేదు. ఎళ్లి sorry, sorry, sorry one more, one more అని అరుస్తున్నా నేను. ఎవ్వరు పట్టించుకోవట్లే, సాంగ్ ఆపలేదు. సరే అని చెప్పి నాకు అర్థమైపోయింది. ఓకే వీళ్ళు ఆపరు అని చెప్పి మళ్ళీ ఎళ్లి కంటిన్యూ చేశా.
కంటిన్యూ చేసావు. ఏమన్నా జడ్జెస్ మనకి డైరెక్టర్ అని తిట్టారా నీకు?
ఏం తిట్టలేదు. బట్ నా ప్రొఫెషన్ అది కాదు కదా! నాది Acting field.
అవును అవును. మీ ఇద్దరు రీల్స్ చేస్తారు కదా బాగానే.
అది రీ అదే అంటున్నా ఫిఫ్టీన్ సెకండ్స్ రీల్ వేరు, ఫైవ్ మినిట్స్ డాన్స్ వేరు.
Reels రియాలిటీ షో వేరు కదా.
ఆ!
యా,
రియాలిటీ షో కదా! సో, ఆ డిఫరెన్స్ ఉండే.
నువ్వు కూడా చేసావు కదా,
ఆ! తిను చేసిండు.
చేశా డి సెవెంటీన్.
నువ్వు కూడా చేసావు కదా. అని నేనే వచ్చాంగా,
ఆ!
మనమే వచ్చాంగా.
అచ్చా!
అవును,
నీ నీదేమైంది? నీవెందుకు మంచి డాన్సర్వే, నువ్వెందుకు ఎలిమినేట్ అయిపోయావు?
మంచి డాన్సర్ ఏం కాదు, బట్ డాన్స్ వచ్చు కొంచెం అంతే. చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేర్చుకోలేదు కానీ డైరెక్ట్ ఎంట్రీ అప్పుడు
ఇదే హెల్త్ ఇష్యూ వల్ల లెఫ్ట్ అయిపోయావు అని.
ఆ!
చాలా ప్రాక్టీస్ చేసి లెగ్మెంట్ టేర్ అయ్యి మధ్యలో షో క్విట్ అయిపోయా.
లేదు.
నువ్వే వదిలేసావు, నువ్వే వదిలేసావు.
ఆ!
యా అంశు, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతాం, పాయింట్లోకి వెళ్ళిపోతాం.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ
ఆహా!
కౌన్ బనేగా కరోడ్పతి అదే కదా.
<laughs>
పది రూపాయల క్వశ్చన్.
ఓకే.
లైఫ్ లైన్లు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అలాంటివి లేవు.
లేవా?
ఆహా!
ఓకే.
యాహ్! స్టార్ మా మహిళ స్టూడెంట్‌గా వచ్చి నేను కెమెరాలో చూడగానే జనాలందరూ ఇంప్రెస్ అయిపోయి దాని
ఆ! హ్మ్.
ఈ ఇన్ఫో అంతా ఎక్కడి నుంచి పెట్టావు నువ్వు?
తర్వాత దాని తర్వాత వెంటనే ఆ! చెప్తున్నా పదిహేను షోలు, పదహారు షోలు డైరెక్ట్‌గా టపా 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 స్టూడెంట్‌ని కెరియర్ స్టార్ట్ చేసావు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇండస్ట్రీలోకి వచ్చేసావు. ఇదంతా నిజమైన స్టోరీ. అసలు ఏం జరిగింది అక్కడ నీకు? ఆ Star student?
నిజమే. అంటే నేను కాలేజ్ నుంచి ఏంటి హాలిడేస్ అప్పుడు ఊరికే ఇలా షోకి వచ్చా.
హ్మ్. హ్మ్.
ఆహ్, వచ్చినప్పుడు సరే వి- నేను నాకు మెంటాలిటీ ఎట్లా ఉంటదంటే నేను కొడితే విన్నరే.
ఆ!
అది టార్గెట్ ఉంటది. సో, విన్నర్ అయ్యా టూ గిఫ్ట్స్ వచ్చాయి.
హ్మ్.
<chuckles> సో, గిఫ్ట్స్ నచ్చాయి నాకు.
ఆ!
అంటే ఇట్లా రైస్ కుక్కర్, వాషింగ్ మిషన్ ఇలాంటి పెద్ద పెద్ద గిఫ్ట్‌లు ఇచ్చేవి.
ఆ! ఆ!
ఇప్పుడు సరే ఇదేదో బాగుంది కదా అని చెప్పి కంటిన్యూగా షోస్ అట్లా వెళ్ళడం. ఆ హాలిడేస్ అప్పుడు అన్ని ఛానెల్స్ అన్ని కవర్ చేశా.
వాళ్ళే పిలిచారా?
హ్మ్. ఒక షోకెళ్తే ఇంకా కామన్‌గా ఉంటది కదా!
హ్మ్.
<smacks lips> అంటే కనెక్ట్ ఉంటది కదా!
హ్మ్. ఫ్రేమ్‌లో కరెక్ట్‌గా ఫిట్ అయ్యి.
తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అట్లా. సో, అట్లా అట్లా పిలిస్తే అన్ని షోస్‌కెళ్ళి అన్ని విన్నర్స్ వస్తుండే.
హ్మ్.
అన్ని ఒక షీల్డ్, ఒక గిఫ్ట్, ఒక షీల్డ్, గిఫ్ట్ వస్తుండే.
ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్తే ఎదురుగా అన్ని స్టార్ మహిళ.
స్టార్ మహిళవే ఉంటాయి మొత్తం.
అన్ని సార్లు వెళ్ళావా స్టార్ మహిళకి?
థర్టీన్ టైమ్స్ ఏమో వెళ్ళా.
సీరియల్‌లోకి ఎలా మళ్ళీ అటు నుంచి ఎలా కనెక్టివిటీ?
హ్మ్. అదే షోలో చూసి కాల్ చేశారు. ఆడిషన్‌కెళ్ళాము. ఓకే అయిపోయింది. దాని తర్వాత ఇటు.
ఇండస్ట్రీలో ఎవరు లేరు నీకు?
అస్సలు జీరో.
జీరో.
మాకసలు యాక్టింగ్ అంటే ఏంటో పోయి అక్కడ నిల్చొని స్క్రిప్ట్ ఇచ్చారు. అది బట్టి పట్టేసాం, చెప్పేసాం, అయిపోయింది. దాని తర్వాత ఓకే మళ్ళీ ఒకసారి ఆడిషన్ రమ్మన్నారు.
హ్మ్.
వెళ్ళాము.
హ్మ్.
అయిపోయింది.
Anchor Sripriya.
Anchor.
అమ్మో, Anchor Sripriya, okay కొత్తగా ఉంది వినడానికి, బట్
Anchor Sripriya.
<laughs>
స్టిల్.
<chuckles> Anchor అవుదాం అనుకున్నావు. సీరియల్స్‌లోకి వచ్చావు. మ మధ్యలో చేసావు కదా!
ఎస్,
యాంకరింగ్ చేసావు కదా! ఏమని?
ఫస్ట్లో చేసా, సీరియల్స్కి రాకముందు కొంచెం ట్రై చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరులో యాక్చువల్లీ రేడియో మిర్చి వాళ్ళ ప్రైవేట్ షోస్ అవి చేసేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత స్టార్ మాలో ట్రై చేద్దాం అని చెప్పి చాలా ఆడిషన్స్ ఇచ్చాను.
హ్మ్.
బట్ ఏదో ఒక చిన్న షోలో ఒక చిన్న ఒక ముగ్గురు యాంకర్స్ ఉంటే అందులో ఒక యాంకర్గా కూర్చోబెట్టారు.
హ్మ్.
అప్పుడు మనకు అంత టాలెంట్ లేదు కాబట్టి <laughs>
బానే. హ్మ్. ఎందుకు లేదు, మంచి టాలెంట్ ఉంది.
కొంచెం భయం ఉంటుంది కదా కొత్తలో, మనకేం తెలియని ప్రపంచం ఇది, కొంచెం బిక్కు బిక్కుమనుకుంటూ.
ఆ! ఆ!
సో ఆ టైంలో ఉండే అలా.
ఆ! ఆ!
సో అది యాంకర్గా అక్కడే ఆగిపోయి యాక్టర్గా అలా కొనసాగింది అనమాట.
హ్మ్. మళ్ళీ చేయాలనుకోలే ఎప్పుడు యాంకర్?
చేయాలని అనుకున్నా, కాకపోతే నాకు తెలియని విషయం ఏంటంటే ఇటు యాంకరింగ్ ఇటు యాక్టింగ్ రెండు బ్యాలెన్స్ చేయొచ్చు, మల్టిపుల్ టాస్కింగ్ చేయొచ్చు అనే థాట్ నాకు అప్పుడు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంప్లీట్ యాక్టింగ్కి వచ్చా కాబట్టి యాంకరింగ్ అనేది పక్కన పెట్టేసా.
హ్మ్.
బట్ ఇప్పుడు మంచి ఆపర్చునిటీ వస్తే డెఫినెట్లీ చేస్తా.
కూర్చుంటావా?
దా, ఏ రోజు నిన్ను ఎవరు ఇంటర్వ్యూ చేయలేదు కదా, హాట్ సీట్లోకి నేను వస్తాను.
<chuckles> ఆ! చేసాడు.
<laughs> ఆ!
రవణ చేసాడు.
<laughs>
నీ నీ కళ్ళు వల్ల నువ్వు ఇండస్ట్రీలో నీకు మంచి నేమ్ వచ్చి, మంచి ఫేమ్ వచ్చింది. ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఓన్లీ కళ్ళు వల్ల అంటే నేను యాక్సెప్ట్ చేయను.
నీ వల్ల లేదు. నీకే ఉన్నాయి ఆ కళ్ళు.
I meant to say
<chuckles>
హ్మ్.
work related కూడా ఉంటుంది కదా అని.
హ్మ్. హ్మ్. అంటే జనాలు అట్రాక్ట్. నేను జనాల కోసం మాట్లాడు.
హ్మ్.
యా,
హ్మ్.
జనాలు అట్రాక్ట్ అయ్యి నీకు మంచి కాంప్లిమెంట్స్ వచ్చింది నీ కళ్ళు.
ఐస్, యా
ఎందుకు సీరియల్స్ ఆపేసావు?
సీరియల్స్ ఆపేయలేదు.
గ్యాప్ వచ్చింది అంతే, ఇవ్వలేదు.
ఇవ్వలే.
<giggles> వచ్చింది.
అది ఏదైనా రీజన్ ఉంటది కదా!
రీజన్ ఏం లేదు, బట్ నేను
హ్మ్. అంటే నువ్వని కాదు. నేను బేసిక్‌గా మనం వింటూ ఉంటున్నా, చూస్తూ ఉంటున్నా. ప్రతి ఒక్కరు వదిలేస్తున్నారు సీరియల్స్‌ని.
ప్రాబ్లమ్ ఏంటంటే వదిలేయట్లేదు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళకేంటంటే ఆపర్చునిటీ తక్కువ ఉంటున్నాయి.
తక్కువ అయిపోయింది. యా,
హ్మ్.
ఇప్పుడు బయట వేరే స్టేట్స్ నుంచి తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ వస్తుంది.
ఆ! హ్మ్.
సో, మన తెలుగు వాళ్ళకి తక్కువొస్తుంది కాబట్టి ఎవరు చేయడానికి ముందుకు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఆర్టిస్ట్ అయినా కూడా అంటే మెయిన్ ఉండేలా చూసుకుంటారు.
అవును. అవును.
సో, అది కాకుండా just two three క్యా డేస్ క్యారెక్టర్ అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా!
హ్మ్.
సో, అందుకని మన తెలుగు వాళ్ళు కనిపించట్లేదు అంతే.
హ్మ్. ఇ
సో ప్రాబ్లం ఏంటంటే రెండు, ఒకటి క్యారెక్టర్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, రెండు డబుల్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ రెండు లేనప్పుడు చేయడం దేనికి
హ్మ్.
హ్మ్.
అనేది పాయింట్. తెలుగు వాళ్ళతో కొంచెం ఆ ప్రాబ్లం ఉంది, అంటే తెలుగు వాళ్ళకి సాటిస్ఫై అయ్యేంత క్యారెక్టరైజేషన్స్ రావట్లేదు, అంత పేమెంట్స్ కూడా రావట్లేదు అనేది నా personal point of view.
హ్మ్.
So అందుకే గ్యాప్ వచ్చింది.
అది ఇ- నువ్వు ఇప్పుడు సీరియల్ రీసెంట్గా స్టార్ట్ చేసావు స్టార్ మాలో.
యాహ్! నేను ఆల్‌మోస్ట్ టూ ఇయర్స్ గ్యాప్ తీసుకొని చేస్తున్నా.
గ్యాప్ తీసుకున్నావు. ఆ, నాకు తెలుసు కదా, ఆ గ్యాప్లో నేను కూడా ఉన్నాను.
ఆ! అవునా?
<laughs> ఆ
<laughs>
ఆ గ్యాప్ లోనే మనం
గ్యాప్లోనే వచ్చా
అదే.
అందరం పరిచయం అయ్యాం.
అదే.
యాక్చువల్లీ, మన అందరం ఆ
యా,
అవును.
గ్యాప్లోనే పరిచయం. ఇప్పుడు సీరియల్ చేస్తున్నావు కదా, టీం అంతా తెలుగు వాళ్ళే, టీం లేరు, ఉండరు మ్యాక్స్ తెలుగు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది.
Okay,
ఇది ఆహ్, తమిళ్ వర్షన్ ఆహ్, ఆహ్, డ remake
dub remake.
remake, yeah,
చేస్తున్నారు. సో, నన్ను తమిళ్ వర్షన్ చూడండి అని చెప్పారు. తమిళ్ వర్షన్ చూసినప్పుడు నాకు నచ్చింది. నా క్యారెక్టర్ చూసుకున్నాను నేను. చాలా బావుంది. సరే అని చెప్పి ఓకే చెప్పా.
ఓకే చెప్పేసావు.
హ్మ్.
నీది ఇప్పుడు మళ్ళీ చేయట్లేదా నువ్వేం సీరియల్స్?
అదే the best కోసం వెయిట్ చేస్తున్నా నేను ఫస్ట్ నుంచి కూడా. శివ ఏది వస్తే అది చెయ్యను, నాకు గ్యాప్ వచ్చినా పర్లేదు, బట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి చేస్తూ ఈ ప్రాజెక్ట్ నేను చేస్తున్నా అంటే.
ఆఫ్‌కోర్స్ నా నా నేను అంతే.
యా, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి అక్కడ.
ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టే ఆ!
ఇద్దరు మంచి ఒకే మాట మీద ఉంటారా,
సి
అస్సలు సింక్.
మంచి ఫ్రెండ్స్ కదా.
ఇప్పుడు నువ్వు రాండమ్‌గా నువ్వు ర ఏదో ఒకటి అడుగు కూడా సేమే చెప్తాం మేము.
సింక్ లో ఉంటాం ఇద్దరం, అందుకే
అంత సింక్‌లో ఉంటాం.
ఎలా ఫ్రెండ్స్ అయ్యారు మీ ఇద్దరు?
ఫ్రెండ్స్.
యాక్చువల్లీ మీ స్టోరీ ఏంటి? నాకు నేను ఎప్పుడు పర్సనల్గా కూర్చున్నప్పుడు కూడా నేను ఎప్పుడు అడగ, మీరు అసలు ఎలా పరిచయం అయ్యారు అని నేను ఎప్పుడు అడగలే.
ఆ!
ఏదో ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా ఫ్రెండ్స్ అయ్యారు నాకు తెలియాలి.
యాక్చువల్లీ ఇలా షూట్స్ లోనే కలిసాం ఫస్ట్. ఒక మూవీ చేసాం, అఖిల్ అనే ఫిల్మ్, మేమిద్దరం.
మీ ఇద్దరికి పడకపోతుండే అని అనుకున్నా, విన్నా
ఏ ఛీ!
మేమా ఇద్దరుగా?
ఫస్ట్ స్టార్టింగ్.
లేదు లేదు,
లే అసలు మేము ఇప్పటి వరకు ఒక్కసారి గొడవ పడ్డాం. టచ్ వుడ్ టచ్ వుడ్.
వద్దు పట్టుకో.
అది కూడా దిష్టి వల్ల అంతే, చిన్న గొడవ అది కూడా,
ఒక్కటేసారి గొడవ పడ్డాం మేము. అంతే. ఈ థర్టీన్ ఇయర్సా? ఫోర్టీన్ ఇయర్సా?
చిన్న మిస్అండర్స్టాండింగ్ అది కూడా.
ఫోర్టీన్ ఇయర్స్‌లో ఒక్కసారి గొడవ పడ్డాం అంతే.
బట్
ఇప్పుడు
ఎప్పుడోలే, రీసెంట్ గా అంటే వన్ ఇయర్ దాటే, one year
రీసెంట్‌గానే. one year back.
One year back నేను ఎప్పుడు చూసినట్టున్నాను ఒకసారి ఇద్దరు గొడవ.
అహా! ఇక్కడ కాదు. ఆహ్, ట్రిప్‌కెళ్ళినప్పుడు ఆ ట్రిప్‌లో గొడవైంది.
మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు ట్రిప్ లో ఒక చిన్న అది అసలు జుజుబి అలాంటిది అంతే,
ఆ! చిన్నదే.
దిష్టి వల్ల
ఆ! అంతే.
దిష్టి వల్ల. నిజంగానే ముందు రోజు అందరూ మీరు ఎంత మంచిగా ఉంటారు, మీరు ఎంత మంచిగా ఉంటారు, ఏం గొడవలవు,
ఆ! అన్నారు. ఆఫ్టర్ ఆ నైట్ గొడవయింది. మళ్ళీ ఆఫ్టర్‌నూన్‌కి సెట్ అయిపోయాం.
సెట్ అయిపోయాం.
కలిసిపోయారు.
హ్మ్.
చెప్పండి ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
సో ఫ్రెండ్షిప్ షూట్ లోనే స్టార్ట్, ఫ్రెండ్స్ అయ్యాం ఇద్దరం, హాయ్ బై టైప్స్.
ఉమ్, ఉమ్,
తర్వాత ఒక ప్రాజెక్ట్ చేసాం ఇద్దరం కలిసి, అక్కడ కొంచెం జెల్ అయ్యాం.
ఉమ్, ఉమ్,
బెస్ట్ ఫ్రెండ్స్ అయితే డెఫినెట్లీ కాదు, బట్
హ్మ్.
ఉమ్,
ఉన్న వాళ్ళల్లో మేమిద్దరం కొంచెం ఎక్కువ జెల్ అయ్యి ఉంటాం అనమాట.
ఫ్రెండ్స్.
ఉమ్.
సో అలా ఫ్రెండ్స్.
కలిసి త్రీ ప్రాజెక్ట్స్ చేసాం.
చేసాము. బట్ అంత క్లోజ్ ఏం కాదు, హాయ్ బాయ్ టైప్సే ఉండేవాళ్ళం.
ఏం కాదు. Just hi bye type.
అలా ఫ్రెండ్షిప్ అలానే వెళ్తూ ఉన్న కొద్దీ లైఫ్లో పెరుగుతూ, లైఫ్లో ఇలా మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కదా, చిన్న చిన్నవి.
హ్మ్.
సో అలాంటి డౌటా?
ఇప్పుడు ఏజ్ పెరిగిందంటున్నావా?
I'm still sixteen.
ఆ!
<laughs> ఆ!
నమ్మేస్తారు ఎలకలా ఉంటది. నిజం.
అట్లనే ఉండాలనుకుంటున్నా.
<laughs>
అరే ఒక ముక్క తె- చెక్క తెచ్చి బదిలేద్దాం.
ఇదే అలవాటు చేసింది నాకు.
నే నే నేను ను నేను కార్‌లో గూడా కొమ్మల్ని
నాకు కూడా అలవాటు టచ్ టచ్ ఉంటాను.
చిన్న చెక్క ముక్క పెట్టుకొని ఉంటాను.
పెట్టుకుంటా. అంటే ఒకవేళ సడెన్‌గా టచ్ వుడ్ ఎవరైనా అన్నారనుకో టచ్ వుడ్, టచ్ వుడ్ touch చేయాలని.
బర్కిన్ స్టాక్ చెప్పులు తెచ్చుకో, కింద చెక్కే ఉంటది.
<laughs>
ఒక ఫ్రెండ్ అవ్వాలని అంటే ఒక కనెక్షన్ ఉండాలి, ఒక సిచ్యువేషన్, ఒక పాయింట్ రావాలి.
హుహు. హుహు.
అంటే ఇప్పుడు నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒకడు ఒకడు వచ్చి నాకు ఇలాంటి టైంలో ఇలా వచ్చాడు, ఇలా ఉన్నాడు, పక్కన ఉన్నాడు అని చెప్పి కనెక్ట్ అయ్యి, అసలు ఫ్రెండ్షిప్ అంటేనే నాకు అందరూ ఒకలా చూసే నేను ఏదో ఒక పాయింట్లో కనెక్ట్ అవుతా. అలా మీ ఇద్దరికి ఒక పాయింట్ ఏదో ఒకటి ఉండే ఉంటుంది, ఒక సిచ్యువేషన్.
హ్మ్. బేసిక్‌గా మేము అంటే హెల్పింగ్ నేచర్ ఎక్కువ.
కళ్ళతో మాట్లాడేసుకుంటున్నారు కదా, ఏ పాయింట్ చెప్దామా అని.
కైండ్
ఎలా అలా నువ్వు కూడా క్యాచ్ చేసావు?
మా ఇద్దరికి కైండ్‌నెస్ ఎక్కువ.
ఆ?
మా మా ఇద్దరి పాయింట్ పాయింట్స్ ఎట్లా కలిసాయంటే కైండ్‌నెస్ ఎక్కువ.
ఉమ్.
హెల్పింగ్ నేచర్ ఎక్కువ.
లో టైంలో ఉంటాం.
ప్లస్ ఆ! ఇప్పుడు తను లో ఫీల్ ఉందంటే నేను ఎక్కడున్నా సరే నేనెళ్ళిపోతా తన ప్లేస్‌కి. నేనెక్కడ లో ఫీల్ ఉందా అని చెప్పగానే తనొచ్చి నా పక్కన ఉంటది. <smacks lips> ఒక ధైర్యం లాగా అట్లా.
నాకు చెప్పొచ్చు, నేను వచ్చి ఉండేవాడిని మీ ఇద్దరి మధ్యలో.
<laughs> అండ్ అండ్ మేము వేరే వాళ్ళ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము
నీకు వేరే ఫ్రెండ్స్ ఉండి మమ్మల్ని పట్టించుకోవట్లేదులే కానీ
మాట్లాడతా.
వేరే వాళ్ళ గురించి మాట్లాడం.
ఉమ్.
నో గాసిప్.
అ అది ఆ! No gossip. మా గురించి మేము మాట్లాడుకుంటాం అంతే.
ఉమ్.
అది అదొకటి.
ఉమ్.
ఇంకా?
సో ఎక్కువ జెల్ అవడానికి రీజన్ అదే, మాకు థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకునే అంత టైం లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. ఇంట్రెస్ట్ ఉండదు.
ఫస్ట్లీ మేము ఇద్దరం కూర్చున్నప్పుడు మా ఇద్దరు లైఫ్లో ఏం జరుగుతుందని మాత్రమే మాట్లాడుకుంటాం.
ఉమ్. ఉమ్.
అది ఎవరు నమ్మని విషయం.
ఉమ్. కానీ సీరియల్స్ సీరియల్స్ చేసే యాక్టర్స్లు యాక్టర్లు గాసిప్లు ఎక్కువ మాట్లాడుకుంటారు.
ఆ! మాట్లాడుకుంటారు. బట్ మాకు ఇంట్రెస్ట్ ఉండదు.
దాన్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా అది నిజం.
మాట్లాడుకుంటారు
మాట్లాడుకుంటారు.
ఉమ్.
కానీ మాకు ఇంట్రెస్ట్ ఉండదు.
కానీ మేము వాటికి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం.
ఆ!
ఎవరన్నా వచ్చి చెప్తున్నా అవునా ఓకే అంతే, అక్కడి నుంచి బాయ్.
ఆ! ఓకే. ఓకే. అంతే.
ఉమ్.
దాన్ని మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేసి అది వేరే వాళ్ళకి చెప్పడాలు అలా ఏం ఉండదు.
ఉమ్.
నచ్చదు.
అందువల్ల మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు.
యాహ్!
యా, కనెక్ట్ అయ్యాం. ఆ కనెక్ట్ అయిన ప్రాసెస్లో మా ఇద్దరికి తెలిసిన విషయం రీసెంట్గా ఏంటి అంటే, అందరూ ఏది పర్ఫెక్ట్ ఉండరు.
ఉమ్.
నీలో కొన్ని లైక్ తప్పులని కాదు, కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, నువ్వు కొన్ని కాన్ఫిడెంట్గా ఉండలేవు.
తప్పులుంటాయి, లోపాలు. ఉమ్. ఉమ్.
అలా నేను ఏదైతే ఉండలేనో అంశు బ్యాలెన్స్ చేస్తుంది అది, అంశు ఏదైతే కాన్ఫిడెంట్ కాదు అనుకుంటుందో నేను బ్యాలెన్స్ చేస్తా.
ఉమ్.
సో అలా ఇద్దరం మా ఇద్దరిని ఇద్దరం మేము బ్యాలెన్స్
మేము ఎక్కడికెళ్ళినా ఇద్దరమే ఎళ్తాం. నువ్వు
అవును
చేసుకుంటాం.
అబ్జర్వ్ చేసావో లేదో.
అవును,
అది. ఒకరు లేకుండా ఇంకొకరు బయటికెళ్ళలేము మేము.
నేను చూశాను కదా,
<laughs> అది.
ఇద్దరు నేను చూశాను కదా.
ఆ!
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.